Welcome to our channel. Jagan బినామీ కంపెనీకి నోటీసులు. అధికారంలో ఉండగా అస్మదీయులకు మేలు చేసేందుకు ys jagan పరితపించేవారు అనేందుకు మరో ఉదాహరణ ఇదే. జగన్కు అత్యంత సన్నిహితుల్లో ఒకరైన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన కంపెనీకి తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ నోటీసులు జారీ చేసింది. విశాఖపట్నం పరిధిలో అండర్ గ్రౌండ్ పవర్ లైన్ల ఏర్పాటుకు పదకొండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలతో పిలిచిన టెండర్ను తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ సంస్థ దక్కించుకుంది. ఇది జరిగి ఏడాది పూర్తవుతున్నప్పటికీ ఇంతవరకు ఏ పనులు చేపట్టలేదు. దీంతో అధికారులు నోటీసులు ఇచ్చారు. వెంటనే పనులు చేపట్టకపోతే చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. Ponguleti Srinivasa Reddy మాజీ సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడు అనే సంగతి తెలిసిందే. రాష్ట్రం విడిపోయిన కొత్తలో తెలంగాణలో ysrcp అధ్యక్షుడిగా పొంగులేటి ఉండేవారు. విశాఖలో భూగర్భ విద్యుత్ లైన్ల పనులే కాక మరెన్నో జగన్ రెడ్డి ఆయనకు కాంట్రాక్టులు ఇచ్చారు. అలా ఏడాది కిందట పనులు దక్కించుకున్న పొంగులేటి కంపెనీ ఇంకా పనులు మొదలుపెట్టలేదు. ఆ సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చి ఏడాది పూర్తవుతుంది. పనులు మొదలు పెట్టాలంటూ ప్రతి నెలా డిస్కం అధికారులు నోటీసులు పంపుతున్నారు. అయినా స్పందన లేదు. మరో నెలలో పనులు ప్రారంభించకపోతే చర్యలు తప్పవని నోటీసులో ఏపీడీసీఎల్ హెచ్చరించింది. విద్యుత్ సంస్థల పునర్వ్యవస్థీకరణ పథకంలో భాగంగా ప్రతిపాదించిన పనులను నిర్దేశిత వ్యవధిలో పూర్తి చేయాలి. లేకపోతే కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్ లేదా ఆర్థిక సాయం నిలిచిపోతుంది. ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఘాటుగా అధికారులు తమ నోటీసులు వార్నింగ్ ఇచ్చారు. అయితే రాఘవ కన్స్ట్రక్షన్స్ పేరుతో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పనులు చేయిస్తారన్న ప్రచారము ఉంది. పెద్దిరెడ్డికి ఈ కాంట్రాక్ట్ నేరుగా ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ఇలా దొంగ మార్గంలో పెద్దిరెడ్డి వెళ్తున్నట్లుగా చెబుతున్నారు. భూగర్భ విద్యుత్ లైన్ల ప్రాజెక్టు టెండర్ల అంచనాలను గత ప్రభుత్వం భారీగా పెంచింది. అయితే విశాఖలో ఒక్క భూగర్భ విద్యుత్ లైన్ల పనులకి రాఘవ కన్స్ట్రక్షన్స్ కు పన్నెండు వందల ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు ఈపీడీసీఎల్ చెల్లించనుంది. ఇది టెండర్ ధరపై తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు ఎక్కువ. దీనికి ఆర్ఎంయూల కొనుగోలుకు చేయనున్న మూడు వందల పద్నాలుగు కోట్ల ఖర్చు కలిపితే పనుల విలువ పదిహేను వందల తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లకు పెరుగుతుంది. ఈ లెక్కన రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పిలిచిన టెండర్ ధరలతో పోలిస్తే ప్రాజెక్టు విలువ ముప్పై ఏడు పాయింట్ మూడు మూడు శాతం అదనంగా పెరుగుతుంది. అలా పెరిగే మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు కానుందనే విమర్శలు ఉన్నాయి.